రామ్ ప్రీతిలకు ఒంటి నిండా గాయాలుంటాయి. అవి చూసిన విద్యాదేవి, మంటల్లో మీరు చిక్కుకుపోతేనే కదా మీ పిన్ని ధైర్యంగా మంటల నుంచి మిమ్మల్ని కాపాడి బయటకు తీసుకొచ్చింది అని విద్యాదేవి చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి అర్చన షాక్ అయి, ఆ రోజు జరిగిన విషయం గురించి మీకెలా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవిని నిలదీస్తూ ఉంటుంది. ఆ రోజు అక్కడ నేను, జన, పిల్లలు మాత్రమే ఉన్నాము, మీరు కూడా అక్కడే ఉన్నట్టు మాట్లాడుతున్నారేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక విద్యాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పండి టీచర్, మీకెలా తెలుసు ఈ విషయం గురించి అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఇక విద్యాదేవి తడబడుతూ ఉంటుంది. చెప్పండమ్మా, ఆ రోజు మా మధ్య జరిగిన విషయం మీకెలా తెలుసు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఇక విద్యాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహాలక్ష్మి విద్యాదేవి వైపు అలానే చూస్తూ ఉంటుంది. టెన్షన్ పడుతున్న విద్యాదేవిని గమనిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మికి విద్యాదేవి సుమతి అని తెలిసిపోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.